ధృతరాష్ట్రుడు, శకుని, దుర్యోధనుడు వీళ్ళందరూ పాండవుల్ని ఎందుకు చంపాలనుకున్నారో తెలుసా? Hi guys, welcome back to my channel. My name is Geetha. మహాభారతం పార్ట్ 23. రోజులైతే గడిచిపోతున్నాయి. అంధుడైన ధృతరాష్ట్రుడు తన రాజ్యాధికారాన్ని యుధిష్ఠిరునికి అప్పచెప్పాలని ప్రజలందరూ అభిప్రాయపడ్డారు. యుధిష్ఠిరునికి మనిషిలో ఉండవలసిన మంచి గుణాలు అన్నీ సహన, శీతల, దక్షత, సంధ్య, సంతత, నిస్వార్థత లాంటి శీతల సంపదలన్నీ పుష్కలంగా ఉన్నాయి. అందువల్ల భీష్ముడి సలహాతో ధృతరాష్ట్రుడిని హస్తినాపురానికి యుధిష్ఠిరుడు మహారాజుగా ప్రకటించాడు. అప్పటికీ ఈర్ష్యతో మండిపోతున్న దుర్యోధనుడు పాండవులని హతమార్చడానికి తీవ్ర ప్రయత్నాలు చేయసాగాడు. దుష్టచతుర్మయ అయిన శకుని, దుశ్శాసనుడు, దుర్యోధనుడు, కర్ణుడు ఆలోచన చేసి కుంతితో సహా పాండవులని కాల్చి చంపడానికి ఒక పన్నాగమైతే పన్నారు. ఆ ప్రణాళిక ప్రకారం దుర్యోధనుడు ధృతరాష్ట్రుణ్ణి సమీపించి, తండ్రి, యుధిష్ఠిరుడు యువరాజైతే ఇక మా గతేమిటి? మేము భోజనానికి కూడా పాండవుల దగ్గర భిక్షమెత్తుకోవాల్సిందే అని అన్నాడు. అందుకు ధృతరాష్ట్రుడు, మరి ఇంకేం చేయను? వారు గుణవంతులు కాబట్టి ప్రజలందరూ వారిని ప్రేమిస్తున్నారు. మనం వారికి కీడు ఏమైనా చేస్తే ప్రజలు మన మీద తిరగబడతారు అని అన్నాడు. నాకొక ప్రణాళిక ఉంది. మన వైపు చాలామంది మహాయోధులు ఉన్నారు. పాండవులను వారణావస్త్రమునకు పంపండి. వారు ఇచ్చట లేనప్పుడు మనం బలం కూడుకోవచ్చు. ప్రజలు కూడా క్రమంగా పాండవులను మరిచిపోతారు అని అన్నాడు దుర్యోధనుడు. పుత్ర వ్యామోహంతో పీడితుడైన ధృతరాష్ట్రుడు ఇందుకు సమ్మతించాడు. అతడు పాండవులను పిలిచి, నాయనలారా, వారణావస్త్రంలో శివుని గౌరవార్థం ఒక గొప్ప ఉత్సవం జరుగుతున్నది. మీరు ఆ ఉత్సవానికి వెళితే అచ్చటి ప్రజలు సంతోషిస్తారు. అందువలన మీరందరూ వెళ్ళి రండి అన్నాడు. అతని ఆజ్ఞను శిరసా వహిస్తూ ధర్మరాజు తన తల్లి సోదరులతో అక్కడికి వారణాస్త్రానికి అయితే బయలుదేరారు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.